హాయ్ హాయ్ అండి. కాముని పూర్ణిమ హోళీ, దీని గురించి కొంచెం తెలుసుకుందామా? హోళీ అంటే రంగులు చల్లుకునే పండుగ కాదు, కానీ ప్రస్తుత కాలంలో రంగుల పండుగగా స్థిరపడింది. ఈ పండుగ మహాభారత కాలం నుండే వాడుకలో ఉంది. హోళీకా అను స్త్రీ రాక్షస దేవత. ఈవిడ బ్రహ్మచే సృష్టించబడిన రావణ బ్రహ్మ సోదరి. ఈ హోళికను అందరూ దేవతగా, కులదైవంగా పూజించేవారు. సంతానం లేనివారు ఈమెను పూజిస్తే సంతానవతులవుతారు. దీనికి ఓ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేంటో తెలుసుకుందామా? మహాభారత కాలంలో బృహద్రథుడు అను ఓ రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఇరువురు భార్యలు. వారికి సంతానం లేకపోవుటచే హోళికను పూజించమని చెప్పారుట. వారు హోళికా రాక్షసి బొమ్మను గోడపై చిత్రించుకుని పూజలు చేశారుట. వారు చేసిన పూజలు ఫలించి వారికి ఓ పండు లభించింది. ఇరువురు భార్యలు ఉన్నారు కనుక వారు ఆ పండును రెండు భాగాలుగా చేసి భుజించారుట. సగం సగం శరీర భాగాలతో వారికి శిశువులు కలిగారుట. వారు అలా శిశువులను చూసి తట్టుకోలేక ఆ రెండు శరీర భాగాలను సంధి చేసి ఒక్క ఆకారంగా చేశారుట. ఆ శరీరమే జరాసంధుడు. ఈ హోళీ పండుగను సత్యయుగం నుండి జరుపుకుంటున్నట్లుగా పురాణాలు తెలుపుతున్నాయి. హోళీ అంటే అగ్ని పునీత అని అర్థం. ఈ పండుగ ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున వస్తుంది. కనుక ఈ పండుగను హోళీ కాముని పున్నమి, దోళీకోత్సవం అని కూడా పిలుస్తారు. హోళీ అంటే అసలు తత్వం మరచిపోయి కాలానుగుణంగా రంగుల పండుగగా జరుపుకునే ఆనవాయితీకి ప్రజలందరూ అలవాటు పడ్డారు. కానీ భారతీయ సాంప్రదాయంలోని అసలు తత్వం వేరేలా ఉంది. అవన్నీ తెలుసుకుని పాటించకుండా హోళీ అంటే కేవలం రంగులు చల్లుకునే పండుగే అని పాటించడం ఎంతవరకు సమంజసం?